మీ వాయిస్
రెండు రాష్ట్రాలలో తెలుగు ప్రజలకు సుపరిచితమైన ఉదయ్ భాస్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలని కొనసాగిస్తూ ఈరోజు హైదరాబాదు నన్ను చూడటానికి వచ్చాడు. ఆ తమ్ముడికి ప్రేమపూర్వకంగా చిన్న సన్మానం చేయడం జరిగింది.
కూర్చో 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 అలా ఒక మాట మాట్లాడు. ఇవాళ హైదరాబాద్ లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రం దగ్గర ప్రకృతి కవి, ప్రజాకవి, వాగ్గేయకారుడు జయరాజన్న, అదేవిధంగా అన్నగారి సతీమణి గారి చేతుల మీదుగా రెండు రాష్ట్రాల్లో వేల పాటలు కంఠతా పాడే ఏకైక గాయకుడు ఉదయ్ భాస్కరు. వైజాగ్ కేంద్రంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో బహుజనుల్ని చైతన్యం చేసేటువంటి ఒక వ్యక్తి, బుద్ధిస్టు, ప్రకృతి ప్రేమికుడు, బహుజనుల రాజ్యాధికారం కోసం పనిచేసేటువంటి ఒక నాయకుడు, తన జీవితాన్ని పాటకు అంకితం చేసినటువంటి కళాకారుడు, మంచి రచయిత. అలాంటి వ్యక్తిని ఈరోజు అన్నగారి చేతుల మీదుగా సన్మానించడం అనేది అందరికీ సంతోషం, గర్వకారణం. మీరు ఇంకా చాలా గొప్ప పాటలు పాడాలి, ఈ సమాజానికి గొప్పగా సేవ చేయాలి. మన దాంట్లో లేదు అది. బాగా బాగుపడడం అనేది లేదు మన దాంట్లో.
కవి, ప్రముఖ అంబేద్కరిస్ట్, కవి, రచయిత, తెలుగు రాష్ట్రాల్లో సుపరిచితుడు. దళిత కవి అంటే మనం జయరాజన్న తర్వాత ఆ పాటను చాలా బాగా వినిపించే దాంట్లో మనం ఉదయ్ భాస్కర్ని చూడొచ్చు. అయితే అంబేద్కర్ ఐడియాలజీని చాలా స్పష్టమైనటువంటి అవగాహనతో బహుజనులని, శ్రామికుల్ని ఏకం చేయటం ద్వారా ఆయన ఈరోజు తన పాట ద్వారా ఏకం చేయగలుగుతున్నారు. అంతేకాదు, తెలుగు రెండు తెలుగు రాష్ట్రాలలో సుపరిచితుడు అన్నగారు జయరాజన్న చెప్పినట్టు, సీనన్న చెప్పినట్టు ఆయన ప్రముఖ బుద్ధిస్ట్ కూడా, బౌద్ధాన్ని కూడా తన ప్రాపగండ చేస్తున్నారు. వాస్తవానికి హిందూ మతానికి ప్రత్యామ్నాయం ఒకటి ఉంది అంటే అది బౌద్ధము. అది పెరియారు, అంబేద్కర్, పూలే లాంటి మహనీయుల ఆశయ సాధనలో ఆయన మునుముందుకు వెళ్తున్నాడు. కాబట్టి ఉదయ భాస్కరన్ అంటే పాట, ఉదయ భాస్కరన్ అంటే శ్రామికులు తమ కష్టాల్లో కన్నీళ్ళలో పాడుకునే సేద తీరేటువంటి పాటే కాదు, చైతన్యవంతం చేసే పాట ఉదయ భాస్కర్ అన్న. చాలా సంతోషం అన్నను చూడడం. తర్వాత అన్నకి ఒక పాటకి మరో పెద్దన్న సన్మానం చేయటం, ఇది ఇది సన్మానంగా మేము గౌరవిస్తున్నాం, గౌరవంగా చూస్తున్నాం.
చాలా
అన్నను కూడా ఉత్తరాంధ్రలో జయరాజన్నను బాగా పరిచయం చేసి, పల్లె పల్లెలో తిప్పి, పెద్ద పెద్ద మీటింగ్స్ పెట్టి జయరాజన్న పాటను మాటను కూడా ఉత్తరాంధ్ర ప్రజల చైతన్యం కోసం అన్న చాలా కష్టపడ్డాడు. అన్న అక్కయ్యకి, సీనన్నకు, ఇక్కడ ఉన్నటువంటి దళిత కవులకు, నాయకులందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమాభివందనాలు, జై భీములు తెలియజేస్తాను.
జై భీమ్, జై భీమ్.
టైం లేదనుకుంటా కార్లో.
ఆంధ్ర అంటే వంగపండు గుర్తుకొచ్చేవాడు, ఇప్పుడు ఉత్తరాంధ్ర అంటే ఉదయ్ భాస్కర్ గుర్తు.
ఎస్ ఎస్ అదే.
టైం లేదనుకుంటా కార్లో.
ఆంధ్ర అంటే వంగపండు.